కోవూరు శాసనసభ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు బుచ్చి మండలంలోని గ్రామాల్లో సందర్శించేటటువంటి భాగంలో ఈరోజు పెనుబల్లి, జొన్నవాడ ఈ గ్రామాలన్నింటినీ కూడా తిరుగుతా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, అదేవిధంగా ఇండియా కూటమి భాగంలో విచ్చేసినటువంటి కమ్యూనిస్టు నాయకులకు, ఈ గ్రామ ప్రజలకు అందరికీ కూడా, ముఖ్యంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనగానే గుర్తుకొచ్చేది ఎస్సీలు, ఎస్టీలు, బడుగులు, బలహీన వర్గాలు, మైనార్టీలు, క్రిస్టియన్లు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇది పేదల పార్టీ. ఈ హస్తం పెట్టే హస్తం, హస్తం గుర్తు ఎప్పటికీ కూడా ప్రజల్లో చిరస్థాయిగా గుర్తుంటుందనే దానికి ఈరోజు నేను ఇక్కడ పర్యటించినప్పుడు ఆ యొక్క దళితుల్లో కానీ, ఆ యొక్క గిరిజనుల్లో కానీ వాళ్ళ ముఖాల్లో ఆ హస్తం జెండా చూస్తేనే ఒక ఆనందం కనిపిస్తుంది. ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన కావచ్చు, దేశంలో పరిపాలన కావచ్చు, ఇవన్నీ కూడా ఒక నియంతల, ఒక రాజులా పరిపాలిస్తున్నారు తప్ప ప్రజాస్వామ్యంలో పది మంది బాగుపడాలి, పది మందికి హక్కులు ఉండాలి, ఎవరి హక్కుల్ని కాలరాయకూడదు అనేటటువంటి ప్రజాస్వామ్య సిద్ధాంతాలన్నీ పక్కన పెట్టి నియంత వ్యవస్థల్లా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ నడుస్తున్నాయి.
ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాహుల్ గాంధీ గారు ఏదైతే జోడో యాత్ర పేరుతో, న్యాయ యాత్ర పేరుతో రాష్ట్ర రాష్ట్రంలో రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ షర్మిలమ్మ గారు ఈరోజు ప్రతి నియోజకవర్గంలో పర్యటిస్తూ ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నామినేషన్ వేసినప్పుడు ఒక ఆయన అడిగాడు, కాంగ్రెస్ పార్టీ మీకేం చేసిందని. నేను ఒకటే చెప్పా, నీ జో నీ జోబిలో ఆధార్ కార్డు ఉందా అని అడిగా, ఉంది అన్నాడు. అది ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. మీకు తెలుసో తెలీదో, ఈ రోజు ఆ ఆధార్ కార్డు లేకపోతే ఏది జరగదు. కాంగ్రెస్ పార్టీ అనేది చరిత్రలో ఎప్పటికీ నిల్చుండేటటువంటి పేదలకు ఉపయోగపడే పనులు చేస్తారు తప్ప ఓట్లు వేయించుకొని పేదల దగ్గర ఓట్లు వేయించుకున్న తర్వాత వాళ్ళకి వెన్నుపోటు పొడిచేటటువంటి పరిస్థితి. ప్రతి ఇంట్లో అడిగా, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇళ్ళు కావచ్చు, పేద గిరిజనులకు కూడా కాలనీ ఇళ్ళు లేనటువంటి కాలనీలు మనం డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర చరిత్రలో ఈ ఐదు సంవత్సరాల్లో మేము మొత్తం ఇన్ని లక్షలు కట్టామని లెక్కలు చెప్పుకుంటున్నారు తప్ప నిజంగా గ్రౌండింగ్ అనేటువంటి పరిస్థితి కనబడడం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పేది మేము సంక్షేమం చేశాం, బటన్లు వచ్చాం, వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడ్డాయి, ఇది చెప్తున్నారు తప్ప మేము పది రూపాయలు ఇచ్చి ఇరవై రూపాయలు గుంజుకునేది ఎవరు చెప్పడంలా. ఈరోజు పేదోడు కష్టం చేసుకొని సాయంత్రం అయితే ఏదన్నా ఒక మూడు అంశాలు తాగదామంటే అది పనికిరాని మద్యాన్ని నమ్ముతునేటటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారే. మాట్లాడితే నా అక్క చెమ్మల నా అక్క చెల్లెమ్మల అకౌంట్లో డబ్బులు వేసాను అంటాడు. ఆ అక్క చెల్లెమ్మల మంగళసూత్రాలు తెగిపోతున్నా, ముందు దాకా వాళ్ళు చచ్చిపోతున్నా కూడా నేను సంక్షేమం చేశానటువంటి చెప్పుకునేటటువంటి ముఖ్యమంత్రి. ఈరోజు కోవూరు నియోజకవర్గానికి సంబంధించి పెన్నా నది పెన్నా నది చుట్టూ ఈ యొక్క కోవూరు నియోజకవర్గం ఉంటుంది. ఎవడన్నా పేదోడు ఇల్లు కట్టుకుందానికి ఒక ట్రక్ ఇసుక తోలుకుందాం అంటే భయం, పేదోడు ఇంట్లో బేస్మెంటానికి ఒక ట్రక్కు గులక తోలుకోవాలంటే భయం, పేదోడు నాలుగు ట్రిప్పులు మట్టి తోలుకోవాలి బర్రెలోకి బర్రెలకి దొడ్లోకి అంటే భయం. సెబ్బన్ అని ఒక దాన్ని తీసుకొచ్చి పెట్టాడు. పోలీసులు తీసుకొచ్చి బలవంతంగా ఒక ట్రిప్ ఇసుక తోలుకొని చేశాడు. మనకి మాత్రం పర్మిషన్ కావాలి, ఓట్లేసుకున్న నాయకులు మాత్రం టన్నులు టన్నులు ఇసుక మట్టి అమ్ముకొని కోట్లు సంపాదిస్తున్నారు. కాబట్టి రూపాయి ఇచ్చి పది రూపాయలు తీసుకుంటున్నారు. మన అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు, మనకి తెలియకుండా కరిగిపోతున్నాయి. ఈ అక్క చెల్లెమ్మ నేను అడుగుతున్నా, లక్షలు ఇచ్చాడు కదా మీకు జగన్మోహన్ రెడ్డి, ఉన్నాయా మన దగ్గర లక్షలు ఉన్నాయా ఇప్పుడు మీ జోబుల్లో ఉన్నాయా? మనకి వేసేది మాత్రం తెలుస్తుంది కానీ తీసుకునేది తెలియట్లా. కాబట్టి ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పేదల, బడుగు, బలహీన వర్గాల మైనార్టీలు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, వీళ్ళందరి గురించి ఆలోచించేది ఒక కాంగ్రెస్ పార్టీ, ఒక ఇందిరాగాంధీ. ఈ రోజు కూడా దళిత వాడల్లోకి పోతుంటే ఇందిరమ్మ పేరు చెప్తే వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు కనబడుతుంది. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు గుర్తుందో లేదో నలభై కేజీలు బియ్యం కార్డులు ఇచ్చేటి. ఈ రోజు కనీసం ఆ కార్డులు ఉన్నాయా? నలభై కేజీలు ఒక్క కుటుంబానికి ఇచ్చేటటువంటి కార్డులు ఇచ్చేది, అది లేదు. ఆరోగ్యశ్రీ ఎవరికన్నా బాగలేకపోతే పేదవాడు డబ్బున్నోడితో సమానంగా ఒక అపోలోనో, ఒక బెలినో, ఒక బొలినోనికో, ఒక సింహపురి హాస్పిటల్కో పోయి ట్రీట్మెంట్ చేయించుకునే దానికి ఈరోజు అపోలో ఆరోగ్య అపోలోలో ఆరోగ్యశ్రీ ఉందమ్మా? లేదు. బొలినేనిలో ఆరోగ్యశ్రీ ఉందా అంటే లేదు. లేదు మెడికవర్కి పోతాం, పెద్ద హాస్పిటల్ ఆడకపోతే ఆరోగ్యశ్రీ కార్డు ఎత్తుకోపోతే ఇక్కడ లేదని చెప్తున్నారు. పేరుకేమో ఆరోగ్యశ్రీ యొక్క పరిమితి ఇరవై ఐదు లక్షలు పెంచుకున్నానని చెప్పుకునేటటువంటి ముఖ్యమంత్రి గారు హాస్పిటల్కి పోతే ఆరోగ్యశ్రీ కార్డుని ఇక్కడ మాకు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి మేము ఆరోగ్యశ్రీ కింద ట్రీట్మెంట్ మానేసామని చెప్పేటటువంటి పరిస్థితి. ఏదైతే రాజశేఖర రెడ్డి గారిని సజీవంగా బతికించిందో, ముఖ్యంగా ఆరోగ్యశ్రీ పథకం కూడా ఈరోజు పడకనెక్కిందనేటటువంటి వాస్తవాన్ని మీరు గ్రహించండి. కాబట్టి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో చెప్పచ్చు. ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ. ఈరోజు గర్వంగా చెప్తున్నా, ఎన్నికల ప్రచారానికి వెళ్ళేటప్పుడు ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఎవరైనా మేనిఫెస్టో ఎత్తుకొని మేము ప్రజలకి గతంలో ఇది చెప్పాం, చేశాం, ఇప్పుడు ఇది చెప్పబోతాం ప్రచారం చేస్తారు. కానీ వీళ్ళు ప్రచారం అంతా చేసుకున్న తర్వాత రేపు ఎల్లుండి మేనిఫెస్టో ఇస్తాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నెలకు ముందు ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారి నాయకత్వంలో రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా రాజశేఖర రెడ్డి గారి కూతురు ఈరోజు కాంగ్రెస్ గ్యారంటీలతో మీ ముందుకు వచ్చింది. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే పది సంవత్సరాల పాటు ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని ప్రమాణం చేస్తున్నాం. ప్రత్యేక హోదా వస్తే కంపెనీలు వస్తాయి, చదువుకున్న మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, కాబట్టి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్తున్నాం. అదేవిధంగా పెన్షన్ నాలుగు వేల రూపాయలు, వికలాంగులకైతే ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్తున్నాం. ఏదైతే ఇప్పుడు ఉండేటటువంటి ధరల పెరుగుదల వల్ల కుటుంబాలు నాలుగు కూరగాయలు కొనుక్కొచ్చుకొని కూర చేసుకునే పరిస్థితిలో నన్ను గ్రహించినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రతి ఆడపడుచు అకౌంట్లో నెల నెల ఎనిమిది వేల మూడు వందల రూపాయల లెక్కన సంవత్సరానికి లక్ష రూపాయలు ప్రతి మహిళ కుటుంబంలో ఉండేటువంటి ప్రతి మహిళకి అందించడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, నిరుద్యోగం, ప్రభుత్వ ఉద్యోగాలు ముప్పై లక్షలు ప్రభుత్వ ఉద్యోగాలు ఫిలప్ చేయకుండా వదిలేస్తే అవి ఫిలప్ చేస్తామని మీకు గ్యారంటీ ఇస్తున్నాం. ఈ విధంగా ఉచిత విద్య కావచ్చు, ఏదైనా కానీ కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే అది నెరవేర్చి తీరుతుంది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను మీ ముందుకొచ్చి చేతులు జోడించి శిరస్సు వంచి అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని. ఎందుకు చెప్తున్నానంటే ఎందుకు చెప్తున్నానంటే మీరు అందరూ కూడా ఒక విషయం ఆలోచించాలి. ఈ ఇప్పుడు ఏదైతే రాబోయే ఎన్నికలు పదమూడవ తేదీన ఎన్నికలు జరుగుతాయి. ఈ ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో తెలుగుదేశానికి సంబంధించి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేయబోతున్నారు. ఆమె ఎవరో తెలుసమ్మా మీకు? తెలుసా ఆమె? ఆమె ఎవరంటే ఎవరైనా ఎవరైనా భార్య అనేవాళ్ళు భర్తనే అడుగుతారంటే ఒక చీర కొనివ్వు, ఒక బంగారు కొనివ్వు అని అడుగుతారు. కానీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఏమడిగారు తెలుసా ఆయన్ని? నాకు ఒక ఎమ్మెల్యే సీటు కొనివ్వమని అడిగారు. పాప ఎమ్మెల్యే సీటే కదా కొనిచ్చేద్దామని ఆయన అనుకున్నారు. అక్కడ చూస్తే నెల్లూరులో కుదరలా. కుదరకపోయేసరికి చంద్రబాబు అయితే చౌకగా ఈ సీట్ ఆయనకి అమ్మేశాడు. కాబట్టి చంద్రబాబు గారి యొక్క నైజాన్ని చూడండి. ఈ ఊర్లో తెలుగుదేశం జెండా మోసిన వాళ్ళకి ఆమె తెలుసా? వాళ్ళకి కూడా తెలియదు. కానీ చంద్రబాబుకి మాత్రం ఎవరు ఎక్కువ సూట్ కేసు ఇస్తే వాళ్ళకి సీట్ ఇచ్చేస్తాడు. కాబట్టి నేను చెప్తున్నా, మీరు తెలుగుదేశానికి ఓటు వేయకపోయినా ఇబ్బంది లేదు, ఆమె ఓడిపోయినా ఇంకొక వంద కోట్లు పెట్టి ఇంకొక కుర్చీ కొనుక్కోగలదు. అవునా కాదా? అవునా కాదా? అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రసన్న కుమార్ రెడ్డి గారు అభ్యర్థిగా ఉన్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి ఈ నియోజకవర్గానికి ఆరు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు, గతంలో మంత్రిగా పనిచేశారు. ఈ రోజు ఈ నియోజకవర్గం తిరుగుతుంటే ఇచ్చిన ఏ ఒక్క హామీ, కాలనీలో చూస్తే సైడ్ కాలువలు ఉంటే రోడ్లుండవు, రోడ్లుంటే సైడ్ కాలువలు ఉండవు, గిరిజన కాలనీలో ఇళ్ళుండవు, తాగేదానికి నీళ్లుండవు. ఎందుకంటే ఆయన ఓట్లు వేసుకొని పోయిన తర్వాత మళ్ళీ కనబడ్డు. ఎందుకు చెప్తున్నానంటే మీరు ఆరు సార్లు గెలిపించారు, నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఈ ఐదేళ్లలో ఈ కోవూరు నియోజకవర్గంలో సమస్య లేకుండా చూపిస్తానని మీకు మాటిస్తున్నా. ఎందుకంటే అవి చూస్తే ఇంకొక దగ్గర పోయి ఇంకో వంద రెండు రెండు వందల కోట్లు పెట్టి రాజ్యసభని కొనుక్కోగలదేమో, కానీ నాకు ఆ శక్తి లేదు. నేను మీలాంటి పేదవాడిని, ఒక సర్పంచ్గా ఒక ఊర్లో పనిచేసిన వాడిని, ఒక పార్టీలో పన్నెండేళ్ళు కష్టపడి కార్యకర్తగా పనిచేసిన వాడిని, జెండాలు మోసేటటువంటి వాడి బాధలు తెలిసిన వాడిని. కాబట్టి ఈరోజు ఇటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఇక్కడ ఉండేటటువంటి అభ్యర్థులు చూడండి, వాళ్ళ గుణగణాలు చూడండి, వాళ్ళ స్తోమత చూడండి. పేదవాడిని అయినటువంటి నన్ను ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. ఈరోజు ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకు కొప్పుల రాజు గారిని వచ్చారమ్మా.
ఎమ్మెల్యేగా నేను, ఎమ్మెల్యేగా కొప్పుల రాజు గారు కాంగ్రెస్ పార్టీ తరఫున. కొప్పుల రాజు గారు ఎవరంటే ఈ జిల్లాలో గతంలో కలెక్టర్గా నాలుగు సంవత్సరాలు పనిచేశాడు. ఆయన పనిచేసిన తర్వాత అప్పట్లో మీకు గుర్తుందో లేదో, ఈ యొక్క బడుగు బలహీన వర్గాలు దళిత కాలనీలో చదువు లేదని రాత్రి బడిని రాత్రి బడిని ప్రారంభించి ప్రతి వాడు సంతకం నేర్చుకోవాలని ప్రయత్నం చేసినటువంటి ఆ కలెక్టర్ గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కాబట్టి మీ విలువైనటువంటి ఓటును మీ విలువైనటువంటి ఓటును రేపొద్దున అందరూ వస్తారు, తెలుగుదేశం వాళ్ళు వస్తారు, వైసీపీ వాళ్ళు వస్తారు. నాకు తెలిసినంత వరకు వాళ్ళిద్దరూ ఒకటే. ఈరోజు ఎలక్షన్ అప్పుడు డ్రామాలు, రేపు పొద్దున మళ్ళీ అన్నా చెల్లెళ్ళు ఒకటైపోతారు, అన్నా తమ్ముళ్ళు ఒకటైపోతారు, మనల్ని గాలికి వదిలేస్తారు. కాబట్టి వాళ్ళిద్దరికి ఓటేసినా వేయకపోయినా ఇబ్బంది లేదు. ఇచ్చినటువంటి నాలుగు రూపాయలు మీ సొమ్మే, మీ ద్వారా ఓట్లు వేయించుకున్న తర్వాత సంపాదించినటువంటి అవినీతి సొమ్ము తెచ్చి మళ్ళీ మీకు పంచుతారు. కాబట్టి నేను ఒకటే అడుగుతున్నా, డబ్బుకు మనం అమ్ముడు పోయేటటువంటి నియోజకవర్గం కోవూరు నియోజకవర్గం కాదు. ముప్పై వేల ఓట్లు ఒక గిరిజన మహిళకు వేసినటువంటి నియోజకవర్గం ఇది. కాబట్టి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వము, వైసీపీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు వచ్చి సూట్ కేసులు ఇస్తే అమ్ముడు పోయేటటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తులు కోవూరు నియోజకవర్గ ఓటర్లు కాదనేటటువంటి నమ్మకంతో ఈ రోజు నేను మీ ఇంటి బిడ్డగా మీ ముందుకు వస్తున్నా. నన్ను ఆశీర్వదించండి, షర్మిలమ్మ గారిని ఆశీర్వదించండి, కొప్పుల రాజు గారిని ఆశీర్వదించండి. రాహుల్ గాంధీ గారు, ఇందిరాగాంధీ కుటుంబం ఈ దేశం కోసం ఎంతో చేసింది. రాజీవ్ గాంధీని పొట్టన పెట్టుకున్నారు, ఇందిరాగాంధీని పొట్టన పెట్టుకున్నారు. అయినా ఆ కుటుంబం ఈ రోజు కూడా పేదవాళ్ళ కోసం పని చేస్తానే ఉంది. ఈ రోజు రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర పేరుతో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నడిచారు. కాబట్టి ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ పదవుల కోసమో లేదంటే డబ్బుల కోసమో పనిచేసేటటువంటి పార్టీ ఆశీర్వదించాలని మరొకసారి చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తూ అడుగుతున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రాజకీయాలను చేతబట్టి సరికొత్త చరిత ముద్ర.
ఒకసారి ఒకటి.